Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో చికెన్ సేమియా బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సేమియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సేమియాలు ఇలా ఫ్రై చేసి చేసుకుంటే సేమియా పొడి పొడిగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. గ్యాస్ని స్లిమ్లో పెట్టుకొని సేమియాలని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఫ్రెండ్స్, చికెన్ సేమియా బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి తప్పకుండా. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. పట్టా, లవంగం, ఇలాచి, షాజీరా అన్నీ వేసుకొని స్పైసెస్ అన్నీ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ని ఒక 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన వెళ్ళిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గరం మసాలా, పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత చికెన్ని వేసుకొని ఒక 2-3 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటాలు వేసుకొని ఒక 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి. చికెన్ టమాటాలు బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత కొత్తిమీరని వేసుకోవాలి. కారం, ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత బాగా కలుపుకొని సాల్ట్ని చెక్ చేసుకోవాలి. కారం, సాల్ట్ చెక్ చేసుకోవాలి. సాల్ట్ని చెక్ చేసుకొని సాల్ట్ని వేసుకోవాలి. సేమియాకు సరిపడినంత వాటర్ని చూసుకొని హాట్ వాటర్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా కర్రీ ఉడుకుతున్నప్పుడు సేమియాల్ని వేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాల్ని వేసుకోవాలి. వేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. బాగా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఇలా ఉడికిన తర్వాత గ్యాస్ని స్లిమ్లో పెట్టుకొని ఇంకో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, సేమియా చికెన్ బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సేమియాల్లో మనం వాటర్ని చెక్ చేసుకొని వేసుకోవాలి. సేమియాకి ఒక గ్లాస్ సేమియాకి 1.5 గ్లాస్ వాటర్ వేసాను నేను. మీరు సేమియాకి చెక్ చేసుకొని వేసుకోండి. సేమియా బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకో 5 నిమిషాలు ఉడికిన తర్వాత కొంచెం కలుపుకొని మనం నెయ్యిని వేసుకోవాలి. వేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, సేమియా బిర్యానీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.